అయ్యో దైవ రాజోనందన, అయ్యో దైవ రాజోనందన.
అయ్యో దైవమ రాజోనందా, బాలుని సంగతి తంబల్లంతా ఇంటికాడ ఉందని.
ఆ
మరి ఆ పిల్లగాడు పెరిగి పెద్దగా అయింది. ఇతని సంగతి ఈ చోట ఉన్నది.
ఆ
భోగమల్ల ఇళ్ళల్ల కన్న తల్లి సంగతి అట్లా ఉన్నది.
ఆ
ఒకనాడు భోగమ కలవాత ఏమనుకున్నదాట, అయ్యో నా బిడ్డ ఇవల్ల నువ్వు మరి భోగం వల్ల ఇల్లు మాయి, ఇక్కడికి అయినోడత్తడు కానోడత్తడు బిడ్డ అని చెప్పి ఆ రూపవతి బయటకు చూసేవరకల్లా ఆ పిల్ల ముఖం లోపల రసకల్ల ఒట్టి పడుతుంది.
ఆ ఆ
నువ్వెవరింటి బిడ్డవు బిడ్డ, నీకేవు కట్టం వచ్చింది, నిన్ను చూస్తే నాకు గోస అనిపిస్తుంది అని అన్నప్పుడు ఆ రూపవతి అన్నదాట, నేను చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్ముకున్నట్టయితుందా నా బతుకు.
ఆ ఆ ఆ
ఢిల్లీ హస్తినాపురి పట్టణము మా మామలు పంచపాండవులు, నా భర్త రంపాల మహారాజాని అంటే వాళ్లకు నా వర్ధన కాదా అనుకున్నది.
ఆ ఆ
నాకెవరు లేరు తల్లి, నాకు వెనుక ముందు ఎవరు లేరు, నా అన్నవారు ఎవరు లేరు. రెండు చేతులు ఎత్తింది, దండం పెడుతుంది. పుట్టింది భోగం కులం లోపల పుట్టింది కలవాతి కాని కలవాతి అనుకున్నది. నా బిడ్డ నిన్ను అందరూ ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి తోల బిడ్డ, పూటకు బుక్కడు అన్నం పెడతా భయపడకాని ఎప్పుడు ఇంటి లోపల ఉంచుకుంటున్నదో తల్లి సంగతి ఆ చోట ఉన్నది. అదే సిలికపోయిన పట్టం లోపల సిలికపోయిన మహారాజు 90 ఏళ్ళ వృద్ధుడంటే ముసలోడైపోయి ఆవో రాజు ప్రాణం పోయిందాట. ఆనాడు ఏడుగురు మంత్రులు ఏం చేసిండ్రు, మా రాజు మరి ఆ తల్లి అంతకన్నా తన భార్య అంతకన్నా ముందుగా చచ్చిపోయిందాట. రాజు ప్రాణం బాయ భగవంత ఎట్లా అని చెప్పి ఆ రాజును అడగట్టి పాడగట్టి దానం చేసుకున్నారట. 11 తెల్లారి అప్పుడు ఊళ్ళో ఉన్న ప్రజలేమన్నారు, రాజు లేని రాజ్యము రెండ రాజ్యం అయిపోతుంది, దొరలేని దేశము దొంగ దేశం అయిపోతుంది అని ప్రజలు అన్నప్పుడు ఏడుగురు మంత్రులు ఏమన్నారట, నా కొడుకు రాజ్యం వెళ్తాడు, నా కొడుకు రాజ్యం వెళ్తాడని వాళ్ళు కొట్లాట పెట్టుకుంటాను రాట. అప్పుడు అనుకున్నాడు అటువంటి ఒక మనందరిలో పెద్దవాడు మంత్రి ఇక అదే
దాటిపోతాం.
అందరి ఇట్లా పెద్దవాడు ఒక్క మంత్రి ఏమన్నాడట, అరే నీ కొడుకు రాజ్యమేలుడు కాదు, నా కొడుకు రాజ్యమేలుడు కాదు, రాజు రాజు సాదుకున్నాడు ఒక్క తెల్లటి ఏనుగా, ఆ ఏనుగను శృంగారించి ఏనుగకు అంబారి కట్టి ఏనుగ తొండానికి పూలమాల ఇస్తే పూలమాల కొంటవో ఎవరి మెడలాలయ్యనియ్యి వాడిని తీసుకొచ్చి రాజ్యం ఏలిపిస్తామని అటువంటి రాజు సాదుకున్న తెల్లటి ఏనుగను తీసుకొచ్చి ఆ ఏనుగకు శృంగారించి ఏనుగు తడి పెడతానం పోసి ఏనుగకు అంబారి కట్టి ఏనుగ తొండానికి పూలమాల ఇస్తే ఆ ఏనుగా రాజ్యం లోపల ఇడిచి పెడితే ఆ ముందటచ్చిన వాళ్ళను మన తొండంతోని కొడుతుందాట, వెనుకొచ్చిన వాళ్ళను కాళ్ళతో తంతందాట. ఎవరి మెడ లోపల దండేయకుండా ఆవో మరి చూడు చూడు అన్నట్టు ఏనుగ ముందట పోతంటే కోడి వేల దండు, ఏనుగ ఎంబాడు దండు పోతా ఉన్నది,
లోతండే పోతున్నది,
ఏనుగ ఎంబాడు దండు పోతా ఉన్నది,
ఎంబాడి లోతండు పోత ఉన్నది,
ఏనుగ పోతాది దండు పోతాది.
దండు
కూడా ఎవరి మెడ లోపల దండ వేయకుండా వెనుక వస్తుందో. ఇక్కడికి దగ్గర మరి తంబల్ల అంతా ఇంటికాడ ఉన్న పిల్లగాడు జగ భూపాల మహారాజు బడికి పోయి వాళ్ళ ఇంటి ముందర ఒక వేప చెట్టు ఉంటే నీడకు కూర్చొని ఉన్నాడాట. ఇక ఆ పిల్లగాని మెడలోపాల పిల్లగాని మెడలోపాల దండ కూడా ఎత్తాయున్నది, దండ కూడా ఎత్తనున్నది. కోటి వేల ప్రజలు రా తంబురానే పడతా ఉన్నారు, తంబురానే పడతా ఉన్నారు, సంతోషాన్ని పడతా ఉన్నారు. అరే ఈ పిల్లగాని అంశం మంచిది, ఈ పిల్లగాడు మన రాజ్యానికి రాజైతాడా అని ఆ ఏనుగ మీద కూర్చుండబెట్టుకోని ఆ నడి ఉల్లే కలిగి ఉన్నది, రాజులాది కచ్చిరున్నది. నడువుల్లో కచ్చిరు కచ్చిరు కాడి కచ్చిరు. ఆ పిల్లగానికి తలపెట్టి తలకి తానం పోసి పట్టు వస్త్రములు కట్టి, కాళ్లకు బంగారు పాకోలేసి, మా అటువంటి ఒక తలకు మణిమణి కిరీటం ధరించి ఏ రాజును కూడా ఎత్తనున్నారు, రాజును కూడా ఎత్తనున్నారు. మళ్ళీ అంతయ్య కొడుకు. అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా అదృష్టవంతుని ఎవరు జడగొట్టడాట, దురాదృష్టవంతుని ఎవడు కాపాడేటోడు లేడాట. ఒకప్పుడు భగవంతుడు అనుకున్నాడాట, ఒక తొవ్వంటి ఒక బాటసారి ఏమి లేని ఒక బిచ్చగాడు తొవ్వంటి పోతంటే ఆ శంకరుడు అనుకున్నాడట, పాపం వాడు ఎన్ని రోజులు కష్టపడతాడు, వాడిని పైకి తెస్తానని చెప్పి భగవంతుడు ఒక కిలంతా మరి బంగారం ముందటెత్తానని మరి ఆ బంగారాన్ని వాడిని ముందటేసిండట. బంగారం ఉంటే ఈ బంగారంతో ఆ పైకెత్తాడు, ఇల్లు కట్టుకుంటాడు, భూములు కొనుక్కుంటాడు అని ఓ బంగారం కడ్డి తీసి ఆ ముందటెత్తే ఆనికి వాడు దురదృష్టవంతుడు, భగవంతుడు కూడా కాపాడట దురదృష్టవంతుడిని. అప్పుడు అనుకున్నాడట, ఆడికి వచ్చే వరకల్లా బుచ్చగాడు అనుకున్నాడట, ఏమి లేని వాడు, అరే మరి గుడ్డోడు నడతాడు, తోపంటి కట్టబట్టుకుని పోతాడు సాయసొప్పున, వాని కళ్ళే కనబడే ఎట్లా నడతాడు అని ఆ బంగారు కడ్డి కాడికి వచ్చే వరకల్లా వానికి లేని దుర్బుద్ధి పుట్టి కళ్ళు మూసుకొని ఆ బంగారం మీదకి దాటిపోయిందట. ఓ తల్లులారో, వాడు దురదృష్టవంతుడు. అదే అదృష్టవంతుడు అని అంటే అదే ఊళ్ళో ఒక కోట్లకు పడిగెత్తిన కోమటోడు అదే తోమంట వస్తాడట. ఆ బంగారం చూసిన అవో నావో నా లక్ష్మీదేవి, నా బంగారం నాకు దొరికిందని చెప్పి ఎవరు చూడక ముందు బంగారం తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడాట. వాడు అదృష్టవంతుడు, కోట్లకు పడిగెత్తిండు. ఆ ప్రకారంగా చూసిన అటువంటి ఒక్క పిల్లగాడు అదృష్టవంతుడుగా వాటి రాజ్యానికి రాజయిండు. ఎడమన ఎండు పోసి పుట్టిన బంగారం పోసి రాజ్యం పరిపాలన ఎత్త, రాజ్యం దేశం పరిపాలన ఎత్త అంటే అబ్బబ్బ పిల్లగాడు అంతా కన్న కొడుకాట. రాజుగారుల ఏడింపలు మరి పరిపాలన ఎత్తన సంబరపడతాను, సంతోషపడతాను కోటి వేల ప్రజలు. అట్లా కొన్ని కొన్ని రోజులు కలిసిపోతంటే ఒకనాటి కాలం అందు పిల్లగాడు జగ భూపాల మహారాజు అనుకున్నాడు. నేను ఎంతో మందికి దానం ఎత్తన్నా, ఎంతో మందికి ధర్మాలు ఎత్తన్నా, నేను చేసిన దానం ఎవరెవరికి ఈ యొక్క మరి చిరకపోయిన పట్టణం లోపల అందుతున్నదో అందుతలేదో, నేనే స్వయంగా గుర్రం వేసుకొని గట్టి తిరిగి వాడ వాడ తిరిగి వస్తా చూసి వస్తానా అని గుర్రం వేసుకొని పిల్లగాడు రామ రామ కోదండ రామ కోదండ రామో, రామ రామ కోదండ రామ కోదండ రామో,
రామ రామ కోదండ రామ కోదండ రామ,
వాడి వాడ కోదండ రామ,
వాడై వాడాలెళ్తున్నాడే కోదండ రామ,
ఇక వాడి మెడలు దాటుతున్నాడే కోదండ రామ,
వాడి వేడలు దాటుతున్నాడే కోదండ రామ,
గొల్లల్లా వాడకచ్చన కోదండ రామో,
గొల్లొల్లా వాడకచ్చన కోదండ రామ.
గొల్లల్ల వాడకచ్చిండు, గొల్లల్ల వాడ తిరిగిండు. ఆగో తెలుగొల్ల వాడకు వేయండు, తెలుగొల్ల వాడ, గౌన్లల్ల వాడకు వేండు, గౌన్లల్ల వాడ, కాపొల్ల వాడకు వేండు, కాపొల్ల వాడ తిరిగిండు. కులాన 18 జాతుల వాడ తిరిగిండు. తిరుక్కుంటా తిరుక్కుంటా ఎవరెవరకు దానం అందుతుందో తెలుసుకొని పిలగాడు జగపు బాలుడు. ఇక బరడ చేతవ్వాలో రామ రామో, అది భోగవల్ల వాడా ఉంటే రామ రామ, భోగవల్ల వాడకు రావంగానే భోగమ కలవాది కళ్ళతో చూసేమనుకున్నదాట. అబ్బో అబ్బో ఓ పంచను ఇవాళ కొత్త రాదాట, మా భోగవల్ల వాడకత్తాండు. నేను మంగళార్తి ముట్టించుకొని రాజుకి ఎదురుగా పోతే ఓ 1000 రూపాయలు 5000 10,000 మంగళార్తిలో పెడతాడా అని భోగమ కలవాతి మంగళార్తి ముట్టించుకొని రాజుకి ఎదురుగా వస్తున్నదాట. ఆ భోగమ కలవాతి సంగతి ఎట్లా ఉండని ఆనాడు ఆ రూపాలదేవి వాళ్ళ ఇంటి లోపల లేదా రూపావతి ఆనాడు ఏడంతస్తుల మాలెక్కింది. భోగమ కలవాతి ఇంటి లోపల మాలెక్కింది కన్న తల్లి. ఆగు దూసుకునే దువ్వెన బట్టి ఎంటుకలు దూసుకుంటున్నదాట. ఎంటుకలు దూసుకోవంగా ఆ ఎంటుకలకు వచ్చిన మరి అటువంటి దువ్వెనకొచ్చిన వెంట్రుకలు ఆగో అక్క ముక్క జుట్టి మాల కింద వారేస్తున్నదాట రూపవతి.
అన్నదొక్క వెంట్రుకే తెగిపోయిన వెంట్రుకే తలకు తలకున మరుసుకుంటా వచ్చి పిలగాడు మాల కిందికేళ్ళు పోతంటే ఆగో పిలగాని ఏదో తొడ మీద పడ్డదాటనయ్యా గా తల్లి వెంట్రుక.
ఏయ్ ఏయ్.
అప్పుడు జగభూపాల మారాలు కళ్ళతో చూసిండు. ఆహా, గీ వెంట్రుక గింత ముద్దుగున్నదారా, అబ్బబ్బా వెంట్రుక చూస్తే 66 కళలతోని అల్లల్లా ఆడుతుంది ఈ వెంట్రుక. ఈ వెంట్రుకే గింత ముద్దుగున్నదని అంటే ఈ వెంట్రుక మొలిసిన ఆడు ఇంకెంత మంచిగా ఉండాలరో కొడుకంగా అని తల్లి ఆ కొడుకు తెలియదే. తల్లి అని కొడుకు తెలియదు, కొడుకు అని ఆ తల్లికి తెలియదు. పిల్లగాడమనుకున్నాడు.